తిప్పడంలో నెంబర్ వన్ బొమ్మ. నేను చూసుకుంటా పో, అండగొత్తా పో.
వానికి వీడియోలు ఇచ్చి ఏమొచ్చాను
సబ్స్క్రైబ్ వచ్చా? అదే ఎడింగండి పోయి పెద్ద మంచి ఎవడికి పట్టుకో,
కటింగ్ చేసిందిలే నీకు
నీకు కాదురా ఎడిటర్.
నీకే.
చాలా దోడ ఎంత బాగా కొడుతుందో ఎడిటింగ్. మనం అంత పిచ్చిలు పిచ్చిలు ఉంటుంది. చూడు స్పాట్ చూడు ఎట్ట పెట్టాను. మీరేంది గబక్కని తిప్పుతాడు, తిప్పొద్దు బండి, ఎద్దు ఎద్దు దాటిపోకూడదు. ఏంది అట్లనే తిప్పేది?
కానీ లేట్ చేయదండి. పదో జత రెడీగా ఉండాలి, పదకొండు సిద్ధంగా ఉండాలి.
అన్నాడు మైకైనా
ఏ మన వాళ్ళు ఆడారు చెప్పరా చూపించా.
ఏరియా అన్నారు
చెట్లు ఎక్కాను నా కూడా చెట్లు.
ఏరి అయిన యూట్యూబ్లో చదివిలే అయ్యే
యూట్యూబ్ వస్తుంది. వెళ్దామంటాను. రెండు కెమెరాలు వచ్చేసి ఛార్జింగ్ అడుగుతాను పుస్తకాన్ని ఆడే. ఫోటో దిబ్బా తొందర బొమ్మలు అప్పుడు
ఎవరికి?
స్పాట్ ఎటు పెట్టినాడో బాగా పెట్టినా.
వాళ్ళు బాగానే నువ్వు పదహైదు సెకండ్లు ఉన్నట్టు వాళ్ళు ఎక్కి దింగిరి టైం
చూడు.
అలా పెట్టలేరా ఫోటో? పెట్టుకోని బా.
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో A R K R bulls Shirdi Sai paints Aluri Ramakrishna Reddy గారు అలంకాన్పల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత తొమ్మిదవ జతగా పోటీలో ఉన్నాయి.
ఇక్కడ సర్దుకో చెప్తా.
పదో జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి, వచ్చే కాడి కట్టాల. అయ్యా కోర్టులో జనాలు ఎక్కువ వచ్చినారు, సైడ్ వెళ్ళిపోవాలా.
మొత్తం పవర్ బ్యాంక్ మీద నడుస్తుంది.
వస్తుంది
ఒకసారి పేమెంట్ ఓకే కావాలంటే నిలబడుతుందా?
వ్యూస్ను బట్టి
నీకెంతమంది ఉన్నాను సార్?
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో A R K R bulls Shirdi Sai paints Avuluri Ramakrishna Reddy గారు అలంకాన్పల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నాకు పన్నెండు వేల మంది ఉన్నారు.
రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
చెప్తాడు
ఇరవై ఐదు అరవై తొమ్మిది నెంబర్ గల బైక్ లో సెల్లు ఉందంట ఎవరిదో, అది నా దగ్గరికి తెచ్చిచ్చినారు. ఎవరిదైనా సెల్లు పోయింటే నా దగ్గరికి రండి. ఇరవై ఐదు అరవై తొమ్మిది నెంబర్ గల బైక్ లో సెల్లుంటే నాకు తెచ్చిచ్చినారు, ఎవరిదో ఇవ్వమని చెప్పి. ఎవరిదైనా సెల్లు పోతే వచ్చి నా దగ్గర అడగండి.
సైడ్ సైడ్ ఏందో వీళ్ళేందో ఈ వారికి వచ్చాను బా. నెట్ ఆఫ్ చేసినాడు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా ఇది యూట్యూబ్ అన్న ఏదో వేరే మాదిరి యాప్ ఉంది ఇట్లా ట్రయాంగిల్ ఏంది అది?
ఎడా
ఈ మామూలుగా యాప్ ఇట్లా ట్రై ఆ?
ప్రిజం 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 అదే యాప్, దాని ద్వారా లైవ్.
అంటే ఏంది అది?
కాక పదో జత కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో
యూట్యూబ్కు అలాగే అవుతుందా? ఆ? బాగా వస్తుందా క్లారిటీ దాంట్లో?
క్లారిటీ కాదు అది, లాగిన్ కావాలి, అది ప్రాసెస్ చాలా ఉందిలే.
బొజ్జ విద్య ఓపుల్ రెడ్డి గారు రూకవారిపల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆహా, అట్లా అంటావా?
వచ్చి ఖాళీ కట్టాల. పదకొండు రెడీగా ఉండాలి.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆపైందా?
నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి. పదకొండు రెడీగా ఉండాలి. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివభవిష్యారెడ్డి గారు, శివలోహితారెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. పదకొండు పది బయలుదేరి రావాలి. కాకా ఆహా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
రే బాబు ఆజా.
గొడుగు గొడుగు గొడుగు. అయ్యా ఎస్ఎంఈ గొడుగుది ఒక్కరో ఇటు పెట్టుకో చాలు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మారెమ్మ తల్లి ఆశీస్సులతో షిరిడి సాయి పెయింట్స్ ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, అలంకాన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి. పదకొండు రెడీగా ఉండాలి.
కాక ఆహా హా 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 హా
నేనంటే ఆడ ఇవ్వబోతుంది.
నాకు కావద్దు.
ఓ జస్ట్ ఫోటోకే, ఒక్క ఫోటోకే అన్న. శివ చైతన్య హాయ్ అన్న. హాయ్ అన్న. సరే సరే ఓకే అన్న. అన్న స్కోర్ పిన్ చేస్తున్నా కానీ అది రావట్లేదు అన్న ఒక్కొక్కసారి ఎందుకో.
కాక ఆహా హా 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 హా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎవరో కొన్ని పెట్టుగా.
అది
పదో జత వారు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓపుల్ రెడ్డి గారు రూకవారిపల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సారథులకు విజ్ఞప్తి, కర్రతో పోరాదు. కాక కేకలేస్తా చివరికి వెళ్ళిపోండి. ఆహా హా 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 హా.
నా మొత్తం పదహారు జతలన్నా.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
కేకలు విజిల్స్.
అన్నా తినలేదన్నా ఇంకా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
బే చిన్నడా, ఏ చిన్నడా.
నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు.
సరే అన్నా, చెప్తానన్నా.
ఆహా కేకలు విజిల్స్. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? పదకొండు రెడీగా ఉండాలి. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు శివలోహితారెడ్డి గారు రంగోడుపల్లి గ్రామం వేమల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లింగాడి ఎవరికొకరు కనిపించి పోయిరా కొన్నానికి.
అన్నా ఏం కాదులే, ఏం కాదులే, తినలే పొద్దున్నే, తిన్నలే నేను పొద్దున్నే తిని వచ్చిందిలే.
మంచిగా దండి.
తా ఏం కాదులే, తినొచ్చిందిలే.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా రెండు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగాలి.
Thank you అన్న. నాగి మహి అన్న ఆ లైవ్లోలే
సమయం నాలుగు.
అన్న. Thank you అన్న.
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
పకడా పకడా నా యువతల్లో దిగునా.
కేక! ఆహా హా హా హా. మూడు నిమిషాలు సమయం. కేకలు, విజిల్స్, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్ లో రెండు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఆహా హా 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 హా. కేకలు విజిల్స్. ఆహా హా హా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. యాభై సెకండ్లు, నలభై, ముప్పై, ఇరవై, పది.
ఆ స్కోర్ దాంట్లో మెన్షన్ చేయి, పోతానైనా దాంట్లో.
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో A R K R bulls Shirdi Sai paints Avuluri Ramakrishna Reddy గారు, అలంకాన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి తొమ్మిదవ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదవ జత వారు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓపుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప.